సో ఇలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా ఫ్యూచర్లో వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఎస్, ఖచ్చితంగా వస్తాయి.
అండ్ వాళ్ళు డిలే కూడా చేస్తున్నారు వాళ్ళ ప్రెగ్నెన్సీని కాబట్టి. సో వాళ్ళు ఇప్పుడు ఏం జాగ్రత్తలు, ఏమన్నా ప్రొసీజర్స్ ఉంటాయా వాళ్ళు ఫ్యూచర్లో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడానికి?
చిన్న చిన్న సిస్ట్లకి ప్రెజెంట్లీ ప్రొసీజర్స్ ఏమీ ఉండవు. ఓకే, తొందరగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే వాళ్ళ మెయిన్ ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సో దాని ద్వారా వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఓవరీ పెద్దగా అయిపోయిన తర్వాత after removing the ovary we won't be able to treat them. So minor condition ఉంది అంటే ఎర్లీగా ప్లాన్ చేసుకోవడం అనేది మంచిది. I just want to tell them actually. అలా వదిలేస్తారు కొంతమంది, ఏమీ కాదు చిన్న సిస్టే కదా అని. But by the time they realize it will be sometimes it will be out of our hands. At the same time endometriosis is not related to ovary at all. Okay, it is related to whole in and around uterus abnormalities కూడా కాజ్ చేస్తుంది. అండ్ వాళ్ళకి యూట్రస్లో బేబీ అతికించుకునే శక్తి కోల్పోతారు. అంటే కొంతమందికి గర్భసంచిలో వాప్ అనేది రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మల్టిపుల్ ఫ్యాక్టర్, ఇది ఒక ఏజ్లో ఒక రకంగా, ఇంకొక ఏజ్లో ఇంకో రకంగా బిహేవ్ చేస్తుంది డిసీజ్ అనేది. So as younger they identify the disease, so they have to fastly plan for their pregnancy.
So doctor, వీటి వల్ల ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
Endometriosis అనేది ఈ పక్కనున్న ట్యూబ్స్ని కానీ పక్కనున్న anatomical position of everything it will be distorted అనమాట లోపల. సో దాని మూలంగా ఏంటి అంటే ఒక ప్రెగ్నెన్సీ ఫార్మ్ అయినప్పటికీ it won't try coming back into the uterus, or లేదు అంటే అక్కడే అతుక్కోవడానికి, ట్యూబ్స్లో అతుక్కోవడానికి ట్రై చేస్తుంది. కొన్ని chances are there it will get ut ఓవరీస్లో అతుక్కోవడానికి try చేస్తుంది ప్రెగ్నెన్సీ అనేది. సో ఈ కండిషన్లో లోపల అనాటమీ మారిపోవడం మూలంగానే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట వీళ్ళకి. But for not for all patients who are having a major disease వీళ్ళకి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది.
సో ఇలా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళకి ఎర్లీగా తెలుస్తుంది కాబట్టి దాన్ని ప్రిజర్వ్ చేసుకోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉంటాయా?
ఫ్యూ కండిషన్స్ నేను ఇందాక చెప్పినట్టు ఎవరికి ఫర్టిలిటీ ప్రాబ్లం, వన్ endometriosis వాళ్ళకి మనం ముందు ఐడెంటిఫై చేసుకోవచ్చు. పీసీఓడి కండిషన్ కూడా తొందరగా ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిక్రీజ్డ్ ఓవేరియన్ రిజర్వ్ వీళ్ళని కూడా ఐడెంటిఫై చేసుకుంటే మాత్రం తొందరగా ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి ఏంటి అంటే అందరికీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు. They can conceive naturally if they are treated, or they can conceive with a minor treatments like I U I if they are early identified and treated better అనమాట. సో వాళ్ళ ద్వారా పేషెంట్కి ఎక్కువ అడ్వాంటేజెస్ ఉంటాయి ఎర్లీ ఐడెంటిఫికేషన్ ద్వారా.
సో ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళకి ఎర్లీగానే తెలుస్తుంది. సో అలా జరుగుతుంది అని తెలిసినప్పుడు దాన్ని ప్రివెంట్ చేసుకోవడానికి కానీ లేకపోతే దాన్ని బెటర్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి డాక్టర్?
యాజ్ I said ఇందాక ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చే అవకాశం అనేది ఉందా లేదా అని చెప్పి కామన్ పబ్లిక్కే ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. Until unless they are having some irregular cycles కానీ, లేదు వాళ్ళకి ఆల్రెడీ endometriosis కానీ ఫైబ్రాయిడ్ ఉంది కానీ ముందే తెలిస్తే కానీ, ఓకేనా. I wa in this scenario I want to talk about main age factor. Age is very very important among all these factors. ఒక ఎత్తు అయితే ప్రెగ్నెన్సీ రావడానికి ఏజ్ ఫ్యాక్టర్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఒకవేళ మీరు ఏదన్నా కారణం వల్ల కానీ, ప్రొఫెషనల్ రిలేటెడ్ వల్ల కానీ, ఎడ్యుకేషనల్ పరంగా గ్రోత్ వల్ల కానీ, if you are planning to delay our pregnancy, ఊసైట్ ఫ్రీజింగ్ అనేది very very simple treatment which is available for the patient. Okay, ఇదివరకు అంటే around three four years back బోల్డ్ మంది సినిమా స్టార్స్ తీసుకున్నారు ఊసైట్ ఫ్రీజింగ్ అనేది. అది ఎక్కువ కాస్ట్లీ ప్రొసీజర్ కాదు, it's a very simple procedure, affordable ప్రైజెస్లో ఉంటుంది, పేషెంట్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. Okay, this is called oocyte freezing. Oocyte freezing అనేది టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్లో ఒక పార్ట్. దానికి పెళ్ళి అవ్వాల్సిన అవసరం లేదు. Even before marriage also they can preserve only their eggs. Okay, లేదు పెళ్ళైన couple if they want to delay their pregnancy because again some personal reasons, వాళ్ళు ఎంబ్రియోస్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ the frozen అంటే ఎగ్స్ కానీ ఎంబ్రియోస్ కానీ ఒకసారి మనం ఫ్రీజ్ చేసుకున్నట్లయితే whenever we want, maybe it can be five years or maybe they want to do it after ten years, the the state at which they are preserved it remains the same. In that way పేషెంట్కి బెనిఫిట్స్ ఏముంటాయంటే చిన్న ఏజ్లో ఎగ్ ఫ్రీజింగ్ చేయడం ద్వారా బేబీస్కి జెనెటికల్ అబ్నార్మాలిటీస్ రావడం కానీ, age related problems in the babies రావడం కానీ, కన్సెప్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. So this is a very good treatment option given to this particular couple. ఈ ఊసైట్ ఫ్రీజింగ్ అంటే మేము ఏం చేస్తాము అంటే ఆ పర్టికులర్ సైకిల్లో ఏవైతే ఎగ్స్ ఉంటాయో వాటికి ఇంజెక్షన్స్ ఇచ్చి ఎగ్స్ సైజ్ పెరిగిన తర్వాత ఓన్లీ ఎగ్స్ వరకు రిట్రీవ్ చేసి ఊసైట్ ఫ్రీజింగ్ అనేది చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇన్కే ఫ్యూచర్లో వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత when they are planning for pregnancy, అప్పుడు ఈ ఎగ్స్ని మనం బయటకు తీసి then we will fertilize the eggs. అప్పుడు దాన్ని మనం ఎంబ్రియోస్గా ఫామ్ చేసి ఆ ఎంబ్రియోస్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. Okay, so it's a very simple process. Embryo freezing అంటే like any other I V F techniques what we're doing, ఎంబ్రియోస్ని freeze చేసుకుని whenever they want, couple want, ఈ ఎంబ్రియోస్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. It's a very simple and it is very, అంటే అంత కాస్ట్ ఎక్కువ ఉండదు. ఫస్ట్ కాస్ట్కి భయపడిపోతారు, but more than cost their age is very important. If you want to delay your pregnancy, oocyte freezing అనేది డెఫినెట్లీ మంచి బూన్ ప్రెగ్నెన్సీస్ తెచ్చుకోవడానికి.